పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఇప్పటి వరకు ఇంత గొప్ప గ్రహస్థితిని మేషరాశి వారు చూసి ఉండరు. మేషరాశిలో జన్మించినటువంటి వారికి అనేక రకాలైనటువంటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ప్రస్తుత గ్రహస్థితి ప్రకారం కనిపిస్తున్నాయి. మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా అన్నిట్లో కూడా శీఘ్రమైనటువంటి విజయం ఇక్కడ ఈ రాశి వారికి ప్రాప్తిస్తుంది. అవకాశాలు అనేటటువంటివి మేషరాశి వారిని వెతుక్కుంటూ వస్తాయి. వెతుక్కుంటూ వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకుంటారు. మరి ఈ ఫలితాలు అందరికీ వర్తిస్తాయా అంటే ఖచ్చితంగా 90% మందికి ఈ 90% ఫలితాలు వర్తిస్తాయి. అంటే మనం చెప్పేటటువంటి ఫలితాలు కూడా గోచారాన్ని ఆధారంగా చేసుకుని చెప్తున్నాం, వ్యక్తిగత జాతకాన్ని ఆధారంగా చేసుకుని చెప్పడం లేదు. గోచారాన్ని ఆధారంగా చేసుకొని చెప్తున్నాం కాబట్టి వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు లేకుండా జరిగేటటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ అనుకూలంగా ఉంటాయో అటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి అనుభూతి పొందుతారు. గోల్డెన్ ఛాన్సెస్ అనేటటువంటి వారికి దక్కుతాయి. గ్రహస్థితి ఎలా ఉంది అంటే మీ రాస్యాధిపతి అయినటువంటి కుజుడు 5వ తేదీ వరకు రాశికి 9వ స్థానంలోనే ఉంటాడు. 9వ స్థానాధిపతి అయినటువంటి గురుడు మీ రాశిలోనే సంచరిస్తున్నాడు. గురుకుజగ్రహాల యొక్క పరివర్తన యోగం. ఈ గురుకుజగ్రహాల యొక్క పరివర్తన యోగంలోనే అయోధ్యలో ఉన్నటువంటి శ్రీరామ మందిరం యొక్క ప్రతిష్ట కూడా ఈ ముహూర్తంలోనే జరిగింది. అంటే ఈ గ్రహస్థితి ఉన్నప్పుడే జరిగింది. గురుకుజగ్రహాల యొక్క పరివర్తన యోగం అనేటటువంటిది మేషరాశి వారికి అఖండమైనటువంటి విజయాన్ని ఇస్తుంది. ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే 5వ తేదీ వరకు గురుడు మీ రాశికి 9వ స్థానంలో ఉంటాడు. ఆ తర్వాత దశమ స్థానంలోకి వస్తాడు. దశమ స్థానంలోకి వచ్చిన తర్వాత దశమ స్థానం అంటే కర్మస్థానం, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానం. That is called administrative place. ఆ అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్లో కుజుడు ఎప్పుడైతే వస్తాడో కుజుడికి అది ఉచ్చస్థానం అవుతుంది. అంటే మీ రాస్యాధిపతి ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు శత్రువుల మీద పైచేయి సాధిస్తారు. ఇప్పటిదాకా మీకు ఎవరైతే మీరు శత్రువులుగా భావిస్తున్నారో, ప్రత్యర్థులుగా భావిస్తున్నారో వాళ్ళే మీ యొక్క సావాసం కోసం, మీ యొక్క ఫ్రెండ్షిప్ కోసం మీ దగ్గరికి చేరుతూ ఉంటారు. అంటే శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. దూరపు బంధువుల నుంచి చక్కటి శుభవార్తలు వింటారు. అనేక రకాలైనటువంటి ఆనందాలు కనిపిస్తూ ఉంటాయి. చేపట్టినటువంటి చిన్న ప్రయత్నం కూడా బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని కలిగిస్తుంది ఇక్కడ మేషరాశి వారికి. నిజంగా చెప్పాలంటే ఇంత గొప్ప గ్రహస్థితి చాలా రోజుల తర్వాత వచ్చినటువంటి గ్రహస్థితి.
ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారికి ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి యోగం. కారణం ఏంటంటే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు, ద్వితీయ సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. 12వ తేదీ వరకు 9వ స్థానంలోనే ఉంటాడు. అంటే ద్వితీయాధిపతి భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులకు అపరిమితమైనటువంటి భాగ్యం కలుగుతుంది. చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా గడపడం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు మొత్తం కూడా ఫలిస్తాయి. అలానే సప్తమ స్థానాధిపతి కూడా శుక్రుడే కాబట్టి సప్తమ స్థానాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్య వైపు నుంచి కూడా ధనయోగం కలుగుతూ ఉంటుంది. అంటే భార్య తరపు నుంచి రకరకాలుగా ధనం రావటానికి అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా తీసుకుంటే ఈ రాశికి దశమ స్థానంలో శనిగ్రహం యొక్క, అంటే దశమ స్థానాధిపతి అయినటువంటి శని మీకు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానాధిపతి లాభస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరంగా ఏ చిన్న నిర్ణయం తీసుకున్నా బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. పదోన్నతులు పెరుగుతూ ఉంటాయి. అన్ఎక్స్పెక్టెడ్ ప్రమోషన్స్ అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి నిరంతరం టెన్షన్ టెన్షన్గా మారుతున్నటువంటి వారికి ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో, రెసెషన్లో ఉన్నాము, కొంతమందిని తీసేస్తున్నారు, ఈ రకంగా అభద్రతా భావంలో ఉన్నటువంటి వారికి కూడా ఆ ఇన్సెక్యూరిటీ మొత్తం కూడా తొలగిపోయి చక్కటి ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఎలా ఉంటుందో చూద్దాం. దీంతోపాటు ఈ రాశిలో జన్మించినటువంటి వారికి 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు, శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ రాత్రి 1:05 వరకు ఉన్నటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే కుటుంబ పరంగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. కుటుంబం మీద శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు. వారికి ఏం కావాలి, ఏం చేయాలి, వ్యాపారంలో ఎక్కడెక్కడ లోపాలు జరుగుతున్నాయి, వ్యాపారపరమైన విషయాల్లో కానీ కుటుంబపరమైన విషయాల్లో కానీ మీరు తీసుకునేటటువంటి చర్యలు కానీ మీరు చూపించేటటువంటి శ్రద్ధ కానీ మంచి ఫలితాన్ని ఇస్తుంది. 3వ తేదీ రాత్రి 1:05 నుంచి 6వ తేదీ ఉదయం 7:35 వరకు ఉండేటటువంటి సమయంలో కొద్దిగా ఒడిదుడుకులు పెరుగుతూ ఉంటాయి. ఏదో స్వల్పమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అంటే ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఊహించినటువంటి విధంగా నష్టాలు కలుగుతూ ఉంటాయి. ప్రయాణాలు చేసేటటువంటి విషయాలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కొద్దిగా అక్కడ అష్టమ స్థాన చంద్రదోషం యొక్క ప్రభావం కారణం చేత సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ముఖ్యమైనటువంటి పనులు ఏమైనా ఉంటే వాటిని పోస్ట్ పోన్ చేసుకోవటం అనేటటువంటిది, అగ్రిమెంట్స్ చేసుకునేటటువంటి వారు కానీ, ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి వారు కానీ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. 6వ తేదీ ఉదయం 7:35 నుంచి 8వ తేదీ ఉదయం 10:05 వరకు ఉండేటటువంటి సమయంలో అపారమైనటువంటి ధనయోగం కలుగుతుంది.
గతంలో మీరు ఎక్కడో ఏదో ఇన్వెస్ట్ చేసి ఉంటే ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ మరలా మీకు ధన రూపంలో అందుతూ ఉంటాయి. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గరవుతూ ఉంటారు. వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తులు, తల్లి తరపు నుంచి కానీ తండ్రి తరపు నుంచి వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో ఏర్పడినటువంటి స్తబ్దత తొలగిపోతుంది. ఇక 8వ తేదీ ఉదయం 10:05 నుంచి 10వ తేదీ ఉదయం 10:02 వరకు ఉండేటటువంటి సమయంలో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కనిపిస్తూ ఉంటుంది. తీసుకునేటటువంటి నిర్ణయాలు ఫలవంతంగా మారుతూ ఉంటాయి. అంటే ఇక్కడ మీకు చెప్పాలంటే ఏదైతే మీ మనస్సులో ఏది జరిగితే బ్రహ్మాండంగా ఉంటుందని మీరు కోరుకుంటున్నారో ఖచ్చితంగా అది జరగటానికి అనుకూలమైనటువంటి ఫలితాలు, అనుకూలమైన పరిస్థితులు, అనుకూలమైన గ్రహస్థితి కనిపిస్తుంది. 10వ తేదీ ఉదయం 10:02 నుంచి 12వ తేదీ ఉదయం 9:36 వరకు ఉండే సమయంలో కూడా ఆ చక్కటి అద్భుతమైనటువంటి లాభాలు, కోరుకున్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి చక్కటి సహకారం, దూరమైపోయినటువంటి వస్తువులు మరలా దగ్గరవటం, దూరమైపోయినటువంటి వ్యక్తులు మరలా దగ్గరవటం, చేసేటటువంటి నూతన ప్రయత్నాలలో అనుకూలతలు పెరగటం, ఏదైనా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి వారికి చక్కగా మీకు ఒక అప్రిసియేషన్స్ అనేటటువంటివి రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక 12వ తేదీ ఉదయం 9:30 నుంచి 14వ తేదీ ఉదయం 10:43 వరకు ఉండే సమయంలో కొద్దిగా ప్రతికూలతలు కనిపిస్తూ ఉంటాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా కొద్దిగా చికాకులు కలిగించేటటువంటి సమయం అని చెప్పాలి. ఖర్చుల యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఖర్చులను బాగా అదుపులో ఉంచుకోవటం కోసం ప్రయత్నం చేయాలి. ఇక 14వ తేదీ ఉదయం 10:43 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మేషరాశిలో జన్మించినటువంటి వారికి అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారు బ్రహ్మాండమైనటువంటి శుభయోగాన్ని, శుభ ఫలితాన్ని పొందబోతూ ఉన్నారు. శుభం.